నమస్తే. రాగజ్యోతి, రచన చిట్టారెడ్డి సూర్యకుమారి గారు, చదువుతున్నది దేవి. 8వ ఎపిసోడు. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్దామా? చెల్లి, మేమేం పాపం చేశాం? మాకెందుకు ఈ శిక్ష? ఎవరి మీద పగ తీర్చుకున్నావు? అమ్మని వదిలి ఎలా ఉండగలిగావు? భర్త త్యజించబడిన ఆ తల్లికి నీవిచ్చే ప్రతిఫలం ఇదా? కమల, గాయం మీద గాయం చేశావు, మమ్మల్ని దగా చేశావు. నీ తెలివికి నీ అందానికి మేమెంతగానో గాయపడ్డాం. ఇక ఆ సంతోషం లేకుండా చేశావు. మమ్మల్ని జీవోత్సవాలుగా చేసి వెళ్తావా? అదేనా నీ మేరీమాత చెప్పింది? తన కొడుకు సిలువ చేయబడినప్పుడు ఆ తల్లి హృదయం ఎంతగా విలపించిందో అప్పుడే మర్చిపోయిందా? నీవు దూరమైతే నీ తల్లి కూడా అలా దుఃఖిస్తుందని తెలీదా? కమలా, కమలా, ఎంత పనిచేశావు చెల్లి అని సభ్యత సిగ్గు విడిచి పెద్దగా ఏడ్చింది. కమల తనెందుకు సన్యాసాశ్రమాన్ని స్వీకరించిందో తన భావాలు ఊహలు వ్రాస్తూ ఇప్పుడు తన హృదయం ఎంతో నిర్మలంగా ప్రశాంతంగా ఉందో, దేవునికి అర్పించుకోవడంలో తృప్తి పవిత్రత ఉందో వివరిస్తూ వ్రాసిన ఉత్తరాలన్నీ కిటికీలో నుంచి అందించింది. అప్రయత్నంగా మాధవ్ అవన్నీ అందుకున్నాడు. ఏనాటికైనా విమల వేసే ప్రశ్నలకు తన జవాబు ఇవ్వవలసి ఉంటుందని తన మనసు విప్పి ప్రతి విషయాలు వ్రాసి ఉంచింది కమల. ఉప్పెన వలె వచ్చిన ఆ దుఃఖాన్ని దిగమింగి, చెల్లి, నీ ముఖాన్ని ఒక్కసారి చూడనివ్వు అని విమల అడగ్గా, పొద్దుతిరుగుడు పువ్వు కదలిక కనపడని విధంగా ఇటువైపు తిరిగి ప్రేమభావంతో వారి వైపు చూసింది. కమల అందానికి ఆమెలో కనపడిన పవిత్రతకి మాధవ్ స్తంభించిపోయాడు, చూస్తూ ఉండిపోయాడు. మన జీవితాలు ఇలా కావడానికి కారణం నాన్న. ఆ నాన్నను తీసుకొస్తాను, అప్పుడు మా దగ్గరకు వస్తావా చెల్లి? ఆ చెల్లిని కౌగిలించుకోవాలనిపించి రెండు చేతులు ముందుకు చాపింది. సాత్వికమైన నవ్వు అధరాలపై నడియాడుతూ ఉండగా మెల్లగా కదిలిపోయింది కమల. ఏ దుఃఖాన్ని భరించలేక అమ్మ ఆశ్రమానికి రాలేదు. తనని వద్దని వెళ్ళిపోయిన ఆ కూతురు తనకు వద్దు అంది సుశీలమ్మ. కమలను నన్నుగా ఊహించలేను, చూసి భరించే శక్తి ఉన్నప్పుడు వెళ్తాను అని అమల అంది. నిజమే, వాళ్ళు మంచి పని చేశారు. వచ్చి తను ఈ దుఃఖాన్ని మూటగట్టుకొని పోతోంది. మాధవ, చూసావా నా చెల్లాయి దుఃఖభారంతో మాధవ్ భుజం మీద పడి ఏడ్చింది. ఆ దుఃఖితను ఓదార్చడానికి మాటలే కరువయ్యాయి. అతని హృదయం బరువుగా అనిపించింది. అనునయంగా విమల తలను నిమురుతూ ఉండిపోయాడు. ఆ జంటను విప్పారిన నేత్రాలతో చూస్తుండిపోయింది ఆశ. యశోద వారం రోజుల కొడుకుని ఎత్తుకుని గుడ్డి భర్త వెంటరాగా మహా ఆనందంతో వచ్చి వాకిట్లో నిల్చుంది. లోపల నుంచి వచ్చిన మాధవ్ కాళ్లపై వంగబోతున్న యశోదను వారించి, అబ్బాయా అమ్మాయా అని అడిగాడు. అప్పుడే అటుగా వచ్చిన ఆశ, అరే యశోద, అప్పుడే వచ్చావా? ఎర్రగా ముద్దుగా ఉంది పాప అంటూ సంబరంగా చూస్తూ బుగ్గలు ఒత్తింది.
అబ్బాయి అమ్మా బిడ్డ ఉన్న చేతులెత్తి నమస్కరించేసింది. ప్రక్కనున్న మాధవ్ వైపు నవ్వుతూ చూసింది. ఆ పిల్లాడి వైపు కాక ఆశ వైపు చూస్తున్నాడు మాధవ్. ఆ కళ్ళల్లో నవ్వు లేదు. అందులో కదలాడే భావాలను అర్థం చేసుకోలేక తికమక పడింది ఆశ. అతి మెల్లగా అతని చూపు మరల్చుకుని పర్సు తీసి 100 రూపాయల నోటు పిల్లాడి గుప్పెట్లో ఉంచాడు. విమల ఆఫీస్కి పోవడానికి తయారై వచ్చింది. నవ్వుతూ యశోద దంపతులను పలకరించింది. ఇలాగే ప్రతి ఏటా పిల్లాడి మీద పిల్లాడిని కనండి, మీకు తెలుసు కదా అంది. అతడి గుడ్డి కళ్లను రెప్పలాడిస్తూ అంతా భగవంతుడి దయమ్మా అన్నాడు. అంతా దేవుని దయ అంటూ 10 మంది బిచ్చగాళ్లను తయారు చేస్తావా బాస్, నేను రెడీ అంది. విమల గుడ్డివానితో అలా మాట్లాడడం బాగోలేదు అని అనిపించింది. కానీ విమల మాటలకు అతను బాధపడినట్టుగా లేదు. అడుక్కోవడంలో అలాంటి మాటలు ఎన్ని పడ్డాడో మరి. బాయ్ ఆశ అంటూ విమ్మి చెయ్యి ఊపి మాధవ్ పక్కన కారులో కూర్చుంది. విమ్మి ఏదో అంది. మాధవ్ నవ్వాడు. వారిద్దరూ అంత చనువుగా తనకంటే ఆత్మీయంగా ఉండడం ఎందుకో ఇష్టం అనిపించలేదు ఆశకి. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకుంటూ తన ఉనికిని గమనించి సంభాషణ ఆపడమో లేక అంతకుముందు మాట్లాడుకుంటున్న టాపిక్ సడన్గా మార్చడమో చేస్తున్నారని అనుమానంగా ఉంది. విమల మాధవ్పై బహిరంగంగా అనురాగాన్ని వర్షించేస్తూ నిత్యం పొగుడుతూ ఉంటుంది. అలా పొగుడుతుంటే ఎవరికైనా ఇష్టంగా ఉంటుంది. తను వెళ్ళిపోతే విమల మాధవ్ని పెళ్లి చేసుకోవాలని ఉన్నట్టుంది. మాధవ్కి ఇష్టమైన తనంటే ఇష్టం చూపుతూ తన మాటకు విలువిస్తాడు. విమ్మి ఏ సజెషన్ చేసినా ఆశ నీ ఇష్టం ఏంటి అంటాడు. పనివాళ్లకి విమ్మి అంటే ఇష్టం లేదు. ఒక్కొక్కసారి విసుక్కోవడం ఉంది. వరుసగా 2-3 రోజులు ఇంట్లో ఉంటే ఇక్కడే ఉండిపోతారా అనుకుంటూ అయిష్టం చూపుతారు. అలా ఆలోచిస్తూ ఉండిపోయింది ఆశ. అమ్మా వెళ్ళొస్తామని యశోద అన్నప్పుడు తన ఆలోచనలను ఆపేసి తన గదిలోకి వెళ్ళి చీర జాకెట్టు పిల్లాడికి చొక్కా గుడ్డ తెచ్చి తాంబూలం ఇచ్చింది. యశోద మొహం సంతోషంతో విప్పారింది. మాధవ్ పంచా చొక్కాలు తెచ్చి గుడ్డివాడి చేతిలో పెట్టించింది. గుడ్డివాడు ఆశను ఆ వెంటనే స్తోత్రం చేసి దీవించి వెళ్ళాడు. ఆ గుడ్డివాడి దీవెనలు ఆశ మనసును శాంతింపజేశాయి. మబ్బు చాటున చేరిన సూర్యుడు సేద తీరినట్టుగా ఉన్నాడు. ఆ చల్లని ఎండలో ఆశ దగ్గరుండి మొక్కలు వేస్తోంది. బారు కిరువైపులా తొందరగా ఫలితానికి వచ్చే కొబ్బరి మొక్కలను, బావి దగ్గర నిమ్మ అరటి మొక్కలను వేయిస్తూ పని పురమాయిస్తున్న ఆశ చేతుల నిండా మట్టి ఉండడం, బీరువా తాళాల కోసం వచ్చిన మాధవ్ నవ్వుతూ ఆశ వైపు చూశాడు. ఆశ కీస్ అన్నాడు. చేతులకు బురద కూడా అంటి ఉంది.
తాళాల గుత్తి బొడ్లో ఉంది. ఆశ తన చేతుల వైపు చూసుకుంటూ ఉంటే సుతారంగా బొడ్లో తాళాలు తీసుకున్నాడు. ఆ వెనకనే వచ్చిన నిమ్మి, మీరు అడిగింది కీసా, నేను కిస్ అనుకున్నాను అంటూ అతిహాసం చేసింది. మాధవ్ తెల్లబోయాడు. అయినా అప్రయత్నంగా మాధవ్ చూపు ఆశ అదరాలపై నిలిచింది. సూర్యుడు బయటకొచ్చాడు. ఆశ చెంపల్లోంచి ఆవిర్లొచ్చాయి. కినుగ్గా నిమ్మి వైపు చూసింది. మాధవ్ లోపలికొచ్చాడు. అదేమీ గమనించక విమ్మి, ఎవరికోయ్ ఈ వృక్షాలన్నీ వేయిస్తున్నావు? నడుం మీద చేతులు పెట్టుకుని అంది. అర్థం కానట్టు చూసింది ఆశ. నీ సొంత ఇల్లులాగా చక్కబెట్టేస్తున్నావు. ఈ చెట్ల ఫలితం నీవు కానీ నీ బిడ్డలు కానీ అనుభవించరేమో. ఆశకు తన వీపు మీద ఎవరో చెళ్ళున చరిచినట్టు అనిపించింది. మాధవ్ని ఈ ఇంటిని కమలకు అప్పజెప్దామనుకున్నావు, పాపం దానికి ప్రాప్తం లేదు. విమల రవ్వంత హేళనగా మాట్లాడి పెదవి చివర వంచినట్టు పెద్ద వంకర తిరిగింది. విమ్మి ఇలా మారిపోయిందేమిటి, దీని హృదయం బండబారిపోయిందా అనుకుంటూ తేరుకుని పరిహాసాలను ఉపయోగపరచుకోవడంలో తప్పులేదు. ఈ ఇల్లు ఎవరిదో వారే ఆ ఫలితాన్ని అనుభవిస్తారు. అదృష్టం కొద్దీ నీ పిల్లలన్నా అనుభవిస్తారు. సూటిగా విమల కళ్ళలోకి చూస్తూ అంది. ఆశ మాటలకు విమ్మి కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. ఆశ, నీవనుకుంటున్నట్లు నేను ఈ ఇంటి ఇల్లాల్ని అవుదామని మాధవ్ని ప్రేమించలేదు, అభిమానించను లేదు. మాధవ్ లాంటి వ్యక్తిని ఎవరు ప్రేమించకుండా అభిమానించకుండా ఉండలేరు. కానీ ఇంటికి ఇల్లాల్ని అవుదామని కోరుకోలేదు. ఏం కోరుకున్నావు? పాస్పోర్ట్. పాస్పోర్టా? అవును. మాధవ్ అభిమానం ఆదరణ సంపాదించి వారితో ఫారెన్కి వెళ్ళడానికి టికెట్ సంపాదించుకున్నాను. మాధవ్ని అలా వాడుకున్నావా? నీకు న్యాయమా? నీవు ప్రేమించావని అతను అనుకుంటే? నేనే కాదు, నాలాంటి వాళ్ళు ఎందరో అతని జీవితంలో తారసపడుతూ ఉంటారు, వాడుకుంటారు. నీవు అవసరాలకి మాధవ్ని వాడుకోవడం లేదు. తాళి కట్టించుకున్న భార్యకు లేనిది నాలాంటి దానికేముంటుంది? అసలు నీవు రేపు వెళితే సర్వస్వతంత్రం ఉంది, సకల ఐశ్వర్యాలు ఉన్నాయి. అనుకూలుడైన భర్తను కాదని లేచిపోయింది ఎందుకో? ఎందుకు ఎందుకు అంటూ మాధవ్ని శల్య పరీక్షలు చేస్తారు. అసలు అతను మగవాడేనా? ఆ మాటలు వింటుంటే ఆశ హృదయం యథాపూరితం కాగా చేతుల్లో మొహం దాచుకుంది. తాళాలు తిరిగి ఇవ్వడానికి వచ్చిన మాధవ్ మట్టి చేతులతో మొహం దాచుకున్న ఆశను చూసి, ఆశ అదేంటి చేతులకి మట్టి అనేశాడు. మాధవ్ ఈ పెళ్లి రోజు గుర్తు చేస్తే ఆశకు సిగ్గు ముంచుకొచ్చింది. బైదిబై, మీ పెళ్లి రోజు రేపే కదూ అంటూ ఏదో పని ఉన్నట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆశ సిగ్గుతో మొహం దాచుకుందామంటే మాధవ్ నమ్మలేదు. ఆశ చేతులు పట్టుకుని తొలగించాడు. ఆ ముఖం ఎర్రబడింది, కన్నులు కెంపుల్లా ఉన్నాయి. ఆర్తిగా ఆశ అన్నాడు. తన బురద చేతుల్ని పట్టుకున్న మాధవ్ వైపు చూసింది. మొదటిసారిగా అతన్ని గుర్తించి చూస్తున్నట్టుగా చూసింది. తృషిత నేత్రాలలో పొడగట్టిన రాగోదయాన్ని, ఆమెలో కలుగుతున్న భావ సంచలనాన్ని పసిగట్టి కదిలితే ఏమవుతుందో అన్నట్టు నిశ్చలంగా ఉండిపోయాడు. దొరసాని అంటూ అల్లంత దూరం నుంచి పిలిచాడు మాలి. వారి భావచలనం తెలియని మొరటివాడు. వాడేదో అడిగాడు. వాడేం అడుగుతున్నాడో తెలియకపోయినా తలూపింది. కారులో కూర్చున్న నిమ్మి హారన్ కొట్టింది. మాధవ్ తన చేతులు అయిన మట్టిని చూసుకుని చెడిన కోతి వనమల్లా చెరిచిందట నవ్వుతూ నేను క్యాంప్కి వెళ్తున్నాను అన్నాడు. ఎప్పుడొస్తారు? అతని వెంట నడుస్తూ అడిగింది ఆశ. 2 రోజుల వరకు పని ఉంటుంది. ఆశ వైపు చూశాడు. ఆశ కన్నులు కిందకు వాలాయి. రంగురంగుల పూలతో తోటంతా కళకళలాడుతోంది. చెట్లన్నీ పూలతో నిండుగా పెళ్లి కూతురు వలె ఉన్నాయి. జాజి పందిరి వెర్రిగా తావులు వెదజల్లుతోంది. విప్ప చెట్టు మీద కోయిల మత్తుగా కూస్తోంది. ఆశకు ప్రకృతి కొత్తగా వింతగా కనిపించసాగింది. వసంతంలో వనం పుష్పించినట్టు ఏవేవో భాషకందని భావాలతో శరీరం పొంగులు వారడం గమనించింది. తీయ తీయని తలపులు తరగల్లాగా వచ్చి తాకుతుంటే ఆ మధ్యాహ్నమంతా మధుర తరంగాల్లో చల్లగా తేలియాడుతూ గడిపేసింది. పొద్దు పశ్చిమాకాశాన నిలిచింది. డ్రెస్ చేసుకుని ఆఫీస్లో ఉన్న విమలకు ఫోన్ చేసింది. విమ్మి, కారు పంపు, ఆఫీస్కి వస్తాను అంటూ అబిడ్స్లో షాపింగ్కి వెళ్దామంది. ఓకే అంటూ విమ్మి మధురంగా నవ్వింది. రాత్రి అంతా నిద్రలేదు. నలతగా ఉన్న పొద్దు పొడవక ముందే లేచింది ఆశ. అభ్యంగన స్నానం ఆచరించింది. అందమైన ఆభరణాలతో అంతకంటే అందమైన శరీరానికి అలంకరించుకుంది. ఇంటిని శుభ్రం చేయించి కడిగిన ముత్యంలా ఉంచింది. ఇల్లంతా ఫ్రెష్ పూలను వాజులలో అమర్చింది. మాధవ్ గదిని సర్దుతూ డ్రెస్సింగ్ టేబుల్ పై ఉన్న మాధవ్ ఫోటోను పైట చెంగుతో తుడుస్తూ ఉంటే ఫోన్ రింగ్ అయింది. ఫోటోను పట్టుకునే వెళ్ళి రిసీవర్ ఎత్తింది. హలో ఆశ, శుభాకాంక్షలు. విమల ఆశను గ్రీట్ చేసింది. ఆశ, thanks చెప్పనా? ఆశ మాధవ్ ఫోటో వంక చూస్తూ thanks అంది మృదువుగా. ఆశ, మాధవ్ ఎప్పుడొస్తాడో? నేను ఊరు వెళ్తున్నాను, కజిన్ కూడా వస్తోంది. ఒక 3 రోజులు సెలవు శాంక్షన్ చేయించు బాస్కి చెప్పి. విమ్మి, ఈరోజు భోజనానికి ఇక్కడికి వస్తానన్నావు? సారీ డియర్, పానకంలో పుడకలాగా నేనెందుకు? ఆశ, నాకు చాలా సంతోషంగా ఉంది. చాలా రోజుల తర్వాత ఆశ, ఇంకా ఉంటాను, బస్కి టైం అవుతోంది, బాయ్. అవతల ఫోన్ పెట్టేసిన చప్పుడు వినిపించింది. మెల్లిగా ఆశ కూడా ఫోన్ క్రెడిల్పై ఫోన్ పెట్టేసి తోటలోకి సాలోచనగా చూస్తూ ఉండిపోయింది. ఎన్నడూ లేని బిడియం, సిగ్గు, గగురుపాటు ముప్పిరిగొనగా గోపిక గోపాలుడికై ఎదురుచూస్తున్నట్టు ఆశ మాధవ్ రాకకై కాచుకొనుంది. అపరాహ్న వేళ అయినా మాధవ్ రాలేదు. చూసి చూసి తన గదిలోకి వెళ్ళింది. అంతలోకే కారు వచ్చింది. పోర్టికోలో ఆగడం, కారు హారన్ విని యాదగిరి పరిగెత్తుకు పోవడం, మాధవ్ కారు నుంచి దిగి డోరు వేయడం, నేరుగా ఆఫీస్ గదిలోకి వెళ్ళిపోవడం అన్నీ వింటూనే ఉంది.
ఎందుకో ఆ రోజు ఎప్పటిలా అతను ఎదుటికి పోలేకపోయింది. మంచంపై సుతారంగా కూర్చుని కిటికీలోంచి బాదం చెట్టుని చూడసాగింది. బాదం పూతని కాకి కొరుకుతూ ఉంటే పండ్ల కొరకు చిలకలు రెమ్మ రెమ్మకే ఎక్కిపోతున్నాయి. మాధవ్ ఆఫీసు బల్లపై ఉన్న పోస్టును అలా ముఖ్యమైన ఉత్తరాల కోసం చూసి హాల్లో నుంచి తన గదిలోకి పోతూ యాదగిరి అందించిన నీళ్ల గ్లాసు తీసుకుంటూ అమ్మగారు ఏరి అని అడిగాడు. గదిలో ఉన్నట్టున్నారు బాబు అని చెప్పాడు. తను వచ్చేటప్పటికి హాల్లోనో వరండాలోనో ఏదో చదువుకుంటూ ఉండేది. తనని చూస్తూ నవ్వుతూ లేచి అలా ఎదురొచ్చేది. తటపటాయిస్తూనే నేరుగా ఆశ గదిలోకి వచ్చాడు. ఆశను చూసేదాకా మనసు ఊరుకోలేదు. రాగానే ఆశ కనిపిస్తుంది అని అనుకున్నాడు. మాధవ్ అడుగులు దగ్గరవుతుంటే ఆశ గుండె ఉద్వేగపడుతోంది. ఆశ ఆ గదిలో వెన్నెల కిరణంలాగా తళుక్కుమంది. ఆ ఉజ్వల కన్నులు తనను కొత్తగా వింతగా చూడడం గమనించాడు. మాధవ్ మనసు తీయని బాధకు గురైంది. ఎంతో ఆశగా ఆశవైపు చూశాడు. ఆశ నిరాశల డోలికలలో హృదయం కొట్టుకుంటుంటే రక్తం వేడిగా ప్రవహించసాగింది. ఆశ అలంకరణ కొట్టొచ్చినట్టు కనపడింది. ఈ రోజు వారి పెళ్లి రోజు ఆశ మర్చిపోలేదు. పండుగ రోజులాగా కొత్త దుస్తులు వేసుకొని ప్రత్యేకంగా అలంకరించుకున్న ఆశను చూసి హృదయం ఉప్పొంగింది. ఆశ ఆ కాస్త మార్పు శుభ సూచకం కదా. ఇన్ని రోజులు తను పడిన వేదన భగవంతుడు విన్నాడా? తన ప్రేమ ఫలించిందా? ప్రచ్ఛన్నంగా సాగిన ఘర్షణలో తను గెలిచాడా? ఆశ మెడపైన నరం కొట్టుకోవడం చూశాడు. కన్నార్పకుండా తననే చూస్తోంది. అలా అయస్కాంతంలా మాధవ్ను ముందుకు లాగేస్తోంది. ఇక ఆశ వద్దు అన్నా తను దూరంగా ఉండలేడు. మాధవ్ అడుగు ముందుకు పడింది. అంతలో దొర అన్న యాదగిరి పిలుపు వినిపించింది. ఎవరో వచ్చారు ద్వారం అవతల నుంచి చెప్పాడు. హాయ్ భగవాన్ అనుకుంటూ తమాషాగా కళ్ళు పైకెత్తాడు. ఆశ పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. మాధవ్ అటు పోగానే అతని ప్రభావం నుంచి బయటపడినట్టు తేలిగ్గా విశ్వసించింది. డైనింగ్ టేబుల్ పైన అన్నీ సర్దున్నాయో లేదోనని డైనింగ్ హాల్లోకి వెళ్ళింది. వెండి కంచం గ్లాసు శుభ్రం చేసి బల్లపై ఉంచింది. ఫ్రిడ్జ్లోంచి సీసాలు తీసి చల్లటి నీరు గ్లాసులో కొంపింది. ఏమీ తోచక సర్దినవే సర్దుతూ కూర్చుంది. మాధవ్ రాలేదు. హాల్లో లేనట్టుంది. మాటలు వినిపించడం లేదు. ఆఫీసు గదిలో ఉన్నార్లా ఉంది. ఎంతకీ తెమలరే? టైం చూసింది. 2 గంటలు దాటిపోయింది. అంతలో కాలింగ్ బెల్ వంటగదిలో మోగింది. యాదగిరి పరుగున వెళ్ళాడు. వెంటనే తిరిగొచ్చి అయ్యగారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి ఫ్రిడ్జ్లో కూల్ డ్రింక్ తీసి ట్రేలో పెట్టాడు. ఆ ట్రే ఆశ అందుకుని, నేను వెళ్ళిపోతున్నాను, నీవు అన్నం గిన్నె తీసుకుని టేబుల్ మీద పెట్టు అని చెప్పి ఆఫీస్ గదిలోకి వెళ్ళింది. ఆ గది అతి నిశ్శబ్దంగా ఉంది. ట్రే బల్ల మీద ఉంచుతూ మాధవ్కి ఎదురుగా ఉన్న అతని వైపు అలా మామూలుగా చూసింది. అతని స్ఫురద్రూపం కంటికి పుష్టిగా కనిపించింది. అతడు తృషిత నేత్రాలతో తననే చూస్తున్నాడు. అతన్ని గమనించి చూడక తన చూపులను మాధవ్ వైపుకు మరల్చింది. ఆశ కదలికకు చెవి దగ్గరున్న గులాబీ మాధవ్ ఒడిలో పడింది. పడిన పువ్వును తిరిగి ఆశకిస్తూ అప్పుడు చూసింది అతని కళావిహీనమైన ముఖాన్ని. కళ్ళు ఎర్రగా, ఆ కన్నుల వెనక అగ్ని జ్వాలలు మండుతున్నాయా అన్నట్టున్నాయి. గులాబీ అందుకుంటూ ఆందోళనగా చూపులు తన వైపే కేంద్రీకరించి ఆశను చూస్తుంటే మాధవ్కి ఆశ్చర్యం కలిగింది. సంవత్సరాలుగా ఎదురుచూసిన అతను ఎదురుగా ఉంటే అతని వైపు చూడదే, గుర్తించినట్లు కూడా లేదే అని అనుకుంటూ తనను తాను సంభాళించుకుని, ఆశ, నువ్వు ఎవరి కొరకైతే ఎదురుచూస్తున్నావో అతనే నిన్ను తీసుకుపోవడానికి వచ్చాడు, కంగ్రాచ్యులేషన్స్ అని అన్నాడు. చటుక్కున చూపు తిప్పింది. అతను తృషిత నేత్రాలతో చిరునవ్వుతో విరగబూసిన విప్ప చెట్టులాగా ఆశను చూస్తున్నాడు. ఆ పువ్వులోని మధువు ఎంత మత్తెక్కిస్తుందో అన్నట్టుగా ఉన్నాయి అతని చూపులు. తన కష్టం వృధా కాలేదు. ఈ అందమైన బొమ్మ కోసం ఎంత దూరమైనా ప్రయాణం చేయొచ్చు అని రామారావు అనుకున్నాడు. ఏ కర్తవ్య మూఢంగా ఎన్ని నిమిషాలు అలా నిలబడిపోయిందో ఆశకే తెలియదు. తల వంచుకుని మౌనంగా నిలబడిపోయిన ఆశను కూర్చో అన్నాడు రామారావు. ఆశ కూర్చోలేదు. మనసు ఈ అందమైన యువకుడిపై లగ్నం కాలేదు. మాధవ్ ఎక్కడికెళ్ళాడు? భోజనం కూడా చేయలేదు. బల్లపై అతనికి ఇష్టమైన పదార్థాలన్నీ ఉండిపోయాయి. ఈ ఎండలో ఎక్కడికెళ్ళినట్టు? ఆశ హృదయం ఉసూరంది. ఆలస్యంగా వచ్చానని కోపమా డియర్? నీవు నన్ను రమ్మని వ్రాసిన ఉత్తరం అంది ఎంతో ప్రయత్నం మీద రాగలిగాను. ఇప్పటికైనా రాగలిగినందుకు సంతోషించు నీవు. ఆశ కళ్ళెత్తి ప్రశ్నార్థకంగా చూసింది. నీ హస్బెండ్ జెంటిల్మెన్, మాట నిలబెట్టుకున్నాడు. నీకిష్టమైతే నిన్ను నిరభ్యంతరంగా తీసుకెళ్ళమన్నాడు. నీకు ఆశ్చర్యంగా ఉందా? ఆశ్చర్యంగా చూస్తున్న ఆశతో నాకు ఆశ్చర్యంగా లేదు, సంతోషంగా ఉంది. ఇండియన్స్లో కూడా ఆడా మగకి ఎంత అండర్స్టాండింగ్ ఉంటున్నందుకు, ఎంతగా పురోగమించినందుకు. డార్లింగ్, నువ్వు కూర్చోనే లేదు. రామారావు అమెరికన్ యాక్సెంట్లో మాట్లాడుతున్న ఆశను ఆకర్షించలేకపోయాడు. మాధవ్ తనను నిరభ్యంతరంగా తీసుకెళ్ళమన్నాడా? తనకిష్టమైతేనే. అంటే ఇష్టం లేకపోతే? ఉత్తరాల్లో ప్రేమను కుమ్మరించి ఎంతో విరహంగా ఉత్తరాలు వ్రాసిన ఆశ, తను వచ్చేదాకా ఉత్తరాల్లో హాంట్ చేసిన ఆశ తనను చూసి ఇంత నిర్లక్ష్యంగా ఉందేంటి అనుకున్నాడు. సిగరెట్ ముట్టించుకొని సావధానంగా పొగ గాలిలోకి వదులుతూ, ఆశ, నేను ఇండియా వస్తున్నట్టు మా అమ్మ వాళ్ళకి తెలియదు. రేపే బాంబే వెళ్ళాలి. అక్కడ నా ఫ్రెండ్స్ ఉన్నారు. నీకు పాస్పోర్ట్ వీసా కొరకు ప్రయత్నం చేయాలి. నువ్వు తయారుగా ఉండు. రేపే మన ప్రయాణం.
రేపా అన్నట్టు భయంగా చూసింది. ఈ అమాయకత్వం, భయం ఉత్తరాల్లో కనపడవు. అమాయకంగా కనిపించే ఈ పిల్ల కబుర్లతో బోల్తా కొట్టించేయగలదు. ఈ అమ్మాయిని చూస్తే అన్ని మాటలు వచ్చా అని అనిపిస్తుంది అనుకుంటూ యాష్ట్రేలో సిగరెట్స్ పడేసి నిల్చున్నాడు. అతను చెయ్యి జాచి, నేనొస్తే నాకేంటో ఇస్తానని ప్రామిస్ చేసినట్టు రాశావు. నీ అందమైన లిప్స్తో దేశీ మధువును గ్రోలాలని ఉంది అంటూ అడుగు ముందుకేశాడు. అదే సమయాన్ని ఆశ అడుగు వెనక్కి వేసి కుర్చీని పట్టుకుంది. జేబుల్లో చేతులు పెట్టుకుని నవ్వుతూ, తాజులో ఉన్నాను, సీయూ టుమారో, గాల్లో ముద్దులు వదిలి వెళ్ళిపోయాడు. ఆశ అయోమయంగా రామారావు వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయింది. మలుసంజ చిక్కబడుతోంది. ఏ గూటి పక్షులు ఆ గూటికి చేరుకుంటున్నాయి. అప్పుడు వెళ్ళిన మాధవ్ తిరిగి ఇంటికి రానేలేదు. అప్పటి నుంచి ఆశ మంచాన్ని ఆశ్రయించింది. తలపులతో తల బద్దలైపోతోంది. ఒకటొకటిగా అన్ని కళ్ల ముందు మెదులుతున్నాయి. తన కోసం రాము జపాన్ నుంచి వచ్చాడు అని అనుకుంటే ఆనందమే కలగడం లేదు. తను అంతగా ప్రేమించాననుకుంటున్న రోజు వస్తే హృదయం పొంగు వారడం లేదేంటి? ఎవరి రాకకైతే ఎదురుచూసిందో వారు వస్తే అంత నిర్లిప్తంగా ఉందేంటి? మనసు గంతులు వేయడం లేదేంటి? మాధవ్ భోజనం చేయలేదని తన మనసు ఎందుకు అంత బాధగా ఉంది? అతని బాగు కొరకు తనెందుకు తప్పించిపోతోంది? రేపు వెళ్ళాలి అనుకుంటే గుండె పిండేసినంత బాధగా ఉందేంటి? కంటికి ఇంపుగా ఉన్న రామ హృదయం స్పందించదేమి? అతని ప్రభావంలో ఉక్కిరిబిక్కిరి అవుతున్న భావనలు కలగడం లేదేంటి? మాధవ్ తలంపే తీయని బాధను కలిగిస్తోంది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.